లాంగ్ హారమ్స్, వడ్డానం మొదలైన అన్ని ఆభరణాలు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు దసరా, దీపావళి ఆఫర్లతో పాటు తక్కువ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీలు లేవు. ఇప్పుడు శ్రీ శాంభవి జ్యువెలర్స్ మెంబర్షిప్ తీసుకుని ప్రత్యేక ప్రయోజనాలు పొందండి. ప్రతి నెల కేవలం 1 గ్రాము, 2 గ్రాములు లేదా 2.5 గ్రాముల బంగారం మాత్రమే కొని సంవత్సరం పూర్తయ్యేసరికి ఆ మొత్తం బంగారంతో మీ కలల ఆభరణం తయారు చేయించుకోవడం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది కల కాదు. ఇది శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న అద్భుతమైన బంగారం కొనుగోలు పథకం. ప్రతి నెల మీరు ఎంచుకున్న గ్రాముల బంగారం ఆ రోజు రేటుకే కొనుగోలు అవుతుంది. ఇంకా విశేషం ఏంటంటే మీకు ఇష్టం ఉంటే ఆ బంగారం వెంటనే ఇంటికి తీసుకెళ్లవచ్చు. సంవత్సరం తర్వాత మీ ఇష్టమైన డిజైన్లో మీ స్వంత బంగారంతో చేసిన ఆభరణం, అది శ్రీ శాంభవి జ్యువెలర్స్ నాణ్యతతో మీ చేతుల్లో మెరుస్తుంది. ఈ తరహా వంటి ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి మహిళ కోసం, ప్రతి కుటుంబం కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ కలెక్షన్ సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి. 9848714403.